నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. నేపాల్ ప్రధానమంత్రి భారతదేశంలో రాముడు పుట్టలేదు అంటూ కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
నేపాల్ ప్రధానమంత్రి ఇప్పుడు రాముడు భారతదేశంలో పుట్టలేదు, నేపాల్లోనే పుట్టారు అన్నట్లు కొన్ని హాట్ కామెంట్స్ చేశారు సార్, ఎలా చూడొచ్చు?
యాక్చువల్గా ఈ ఓలీ శర్మ, KP Sharma Oli అనే ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే ఈ రామ రామ జన్మభూమి, రాముడు శ్రీరామచంద్ర ప్రభు, లోకాలేల్నే పరమేశ్వరుడు ఆయన.
Yes
అటువంటి శ్రీరామచంద్ర ప్రభు ఆయన భారత భారతఖండంలోనే అయోధ్యలోనే పుట్టాడు అనడానికి చాలా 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 అనువాలు ఉన్నాయి. కొన్ని రకాల ఇవి కూడా దొరికాయి ఏఎస్ఐకి, అంటే దాన్ని ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అంటారు, ASI.
yes yes
దానికి సంబంధించిన కొన్ని మూలాలు ఏవో సంపాదించారు. దానికి సంబంధించి సుమారుగా కొన్ని రెండు వందల మూడు వందల సంవత్సరాల నుంచి ఫైట్ చేసుకుని ఒక రెండు మూడేళ్ళ కిందట దాన్ని గెలుచుకున్నాం. ఇది అయోధ్య రామజన్మభూమి, రాముడు ఇక్కడే పుట్టాడు అని. మరి అప్పుడు ఈయన చిన్న వయసు కూడా ఏం కాదు ఈ ఓలీ అన్న అతను.
yes
ఇప్పుడు ఇప్పుడు కళ్ళు తెరిచాడా ఏంటి, లేకపోతే ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉండాడా, లేదంటే ఎక్కడైనా దాన్ని ఏమంటారు తపస్సుకి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చి మళ్ళీ ప్రజల్లోకి వచ్చాడా ఏంటి?
yes yes sir, ఒక దేశానికి ఎస్
దీని మీద మనం మన దే దీని మీద ఎన్నో ప్రూఫ్స్ పెట్టి దానికి సంబంధించిన సిద్ధ పురుషులు, యోగులు, మునులు, మేధావులు సా ఇది కోర్టుకి ఈ పురాణాలు ఇతిహాసాలు చెల్లవురా, ఆ సాక్ష్యాలు కావాలి అంటే దానికి సంబంధించిన సాక్ష్యాలు లాజిక్లతో సహా ప్రవేశపెట్టి మన రామ జన్మభూమి అయోధ్య ఇక్కడే రాముడు పుట్టాడని ప్రూవ్ చేసుకుని మన ఉన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా కూడా మనం చేసుకుంటే, ఈరోజు ఈయన వచ్చి ఏదో స్టేట్మెంట్ అంటే దీన్ని ఏమనాలి? పిచ్చాపాటిగా మాట్లాడారనుకోవాలా, తెలిసి తెలియక మాట్లాడాడు అనుకోవాలా?
ఎస్ సార్, అసలుకి ఒక దేశానికి ప్రధానమంత్రి అయ్యుండి సో ఇలాంటి కా అంటే అసలు
మళ్ళీ కదా ఇప్పుడు వేరే వేరే మతస్థులు ఎవరైనా కావాలని రెచ్చగొట్టడానికి మాట్లాడారంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు నేపాల్ అనేదానికి ఒక విధంగా మన భారతదేశం చుట్టూ ఉండే చిన్న చిన్న దేశాలకి భారతదేశమే అండ ఆశ. భారతదేశం మమ్మల్ని హక్కును చేర్చుకుంటుంది, మనల్ని ఏదైనా సమస్య వచ్చినప్పుడు. మొన్న శ్రీలంక ఎంత ఇబ్బందులు ఉన్నప్పుడు మనమే కదా అప్పు ఇచ్చింది.
yes
బంగ్లాదేశ్ అంత ఇదైనప్పుడు కూడా మా ప్రధాని ఆవిడ ఇంటి మీద అటాక్ చేస్తే ఆవిడ తీసుకొచ్చి మనం కదా ఇక్కడ కాపాడింది.
yes
Sri Lanka, Bangladesh చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న దేశాలన్నిటికీ మనం ఇదే అవుతుంటే వీళ్ళేదో పెద్ద అంటే నిజంగా స్వతంత్ర ప్రతిపత్తి గల దేశమే కాదనట్లేదు, కానీ మళ్ళీ అంటే ఏదో అక్కడికి వచ్చి వాళ్ళకి ఆదరణ పెరిగి టూరిజం ద్వారా డబ్బులు సంపాదించుకోవాలంటే ఇంకేదైనా చెప్పండి. రాముడు పరిపాలించేటప్పుడు ఇక్కడ కూడా వచ్చి వెళ్ళాడు అనేది చెప్పు.
ఎస్
వేరే ఆల్టర్నేషన్స్ లేవా? ఉన్నాయిగా. ఇప్పుడు శ్రీరామచంద్ర ప్రభు తండ్రి మాట మేరకు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి వచ్చినప్పుడు సరే వచ్చాడు, సీతమ్మ తల్లి లక్ష్మణ స్వామితో సహా వచ్చాడు.
Yes
దానికి సంబంధించిన ఆనవాళ్ళు మనకు భద్రాచలంలో కూడా ఉన్నాయని అంటారు కదా.
yes
చాలా దగ్గర ఇంకెక్కడో ఆ గరుత్మంతుడిని సంథింగ్ ఆయన పేరు గుర్తు రావట్లేదు, గరుత్మంతుడి పేరు, తన్ని చ చంపినప్పుడు కూడా రావణాసురుడు ఆ కొండ ఉంది, ఆ కొండ మీద గుడి కట్టారు. ఇవన్నిటికీ మనకు సౌత్లో ఆనవాళ్ళు ఉన్నాయి.
yes
Rama Tirtha దాన్ని ఏమంటారు, రామేశ్వరంలో కూడా స్వామి అక్కడికి లంకకి ప్రయాణం అయ్యేటప్పుడు రామసేతు నిర్మించక ముందు అక్కడ ఒక లింగాన్ని పూజ చేశాడు, అదే రామేశ్వరం లింగం అని కూడా పురాణాల్లో ఉంది.
yes sir.
ఇట్లాంటి ఆనవాళ్ళు అడుగడుగునా ఉన్నాయి మనకి. అలాగ వదిలేసి ఈ మా రాముడు ఇక్కడే పుట్టాడు,
అలా ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు వచ్చి ఇట్లా చెప్పడం, అసలు ఎలా చూడొచ్చు అసలు?
దాన్ని ఏమనాలి అంటే ఆయన తెలివైనోడు అనుకోవాలా, లేదంటే ఏదో కామెంట్ చేస్తున్నాడు ఆయన ఎవడో వచ్చాడు రా అక్కడ మనం హేళనగా చూసి నవ్వుకోవాలా, లేదంటే అక్కడ రాజకీయ పరంగా ఆయనకి కొంత ఒత్తిడి ఉన్నప్పుడు ఆయనకి ఆదరణ తగ్గుతుంది అనుకున్నప్పుడు సరే ఈ విధమైన చెప్పి పా టాపిక్ని పక్కదో పట్టిద్దామని స్టేట్మెంట్ ఇచ్చాడా, అలాగే అనిపిస్తుంది.
Yes
లేకపోతే లేకపోతే తరతరాలుగా ఉన్న ఇది ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయి, మూలాలు ఇక్కడ ఉన్నాయి, రామాయణానికి సంబంధించిన మూలాలు కానీ మహాభారతానికి సంబంధించిన మూలాలు కానీ ఉన్నాయి.
yes
ఆయన ఎవరు, మామిడి గిరిధర ఏదో ఆయన పేరు, ఎక్సలెంట్. అంటే ఆయన ఇంటర్వ్యూ చూశాను నేను, గుప్తా గారి ఇంటర్వ్యూలో, భక్తి వన్ అనే ఛానల్ ఏదో ఉంది అందులో చూశాను.
ఓకే
ఆయన ఎంత అద్భుతంగా చెప్పాడంటే ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఏం చేసింది, భారత ప్రభుత్వం ఏవేవి చేసింది, ఇంకా మనం గుర్తించని క్షేత్రాలు ఏవేవి ఉన్నాయి, అక్కడ మనకు తెలియకపోయినా ఆయా ప్రాంత ప్రజలు మా పూర్వీకులు చెప్పారని ఎందుకు దాన్ని ఫాలో అవుతున్నారు, కురుక్షేత్రం ఎందుకు అక్కడ అలాగ ఉంది, ఆ మట్టి ఎందుకు ఎర్రగా ఉంది, దానికి ఎందుకు ఇప్పటికీ గోవర్ధనగిరి ఎక్కడుంది, కృష్ణుడు నిర్మించిన ద్వారక సముద్ర గర్భంలో ఎందుకు, ఇన్ని మూలాలు ఇన్ని విట్నెస్లు ఉంటుంటే రామాయణం సంబంధించిన కూడా ఉన్నాయి.
yes
హనుమంతుడు రా రామలక్ష్మణుల్ని వెతకడానికి వెళ్ళినప్పుడు అది ఆ క్షేత్రం పేరు నాకు వెంటనే గుర్తు రావట్లేదు, రే తలకిందులుగా భూమిలోకి వెళ్ళాడు కాబట్టి అక్కడ హనుమాన్ విగ్రహం తలకిందులుగా ఉంటుంది.
ఓకే
ప్రతి దానికి ఒక ఆనవాలు ఉన్నాయి, దానికి ఒక ఇతిహాసం ఉంది, దానికి ఒక పురాణ గాథ ఉంది. ఇన్ని ఉండి ఇన్నేళ్ళుగా ఒక్కొక్కరు సోషల్ మీడియా వచ్చాక ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ పెరుగుతుంది. ఓ అక్కడ ఈ క్షేత్రం ఉంది, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ రాముడు ఇలా ఇలా చేశాడంట, సీతమ్మ తల్లి ఇక్కడ ఏదో చీర ఆరవేసుకుందంట, ఇప్పుడు భద్రాచలంలో ఉంది కదా అది, ఇక్కడ హనుమంతుడు ఈ కొండ మీద నుంచి లంఘించి వెళ్ళాడంట.
ఎస్ అసలు ఈ కామెంట్స్ని ఇప్పుడు మన భారతదేశంలో ఉండే హిందూస్ కావచ్చు, అసలు నరేంద్ర మోదీ గారు కూడా అసలు ఎలాంటి రిప్లై ఇస్తారనుకోవచ్చు సార్?
యాక్చువల్గా ఏ అసలు ప్రపంచంలోనే ఏకైక హిందూ దేశం నేపాల్, హిందూ ప్రకటిత దేశం నేపాల్. వాళ్ళు హిందువులకు సంబంధించిన వారికి ఏదైనా చేస్తే చేయొచ్చు, కానీ మనలో మనం కొట్టుకునేలాగా మనకి మరి కొంచెం ఇదేంటిది ఇది ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నాడు అనిపించేలాగా ఇవ్వడం అది ఫూలిష్నెస్. అది మేబీ వాళ్ళకి ఉండే ఏకైక నేపాల్ లాంటి చిన్న చిన్న దేశాలకి టూరిస్టుల ద్వారా టూరిజం ద్వారానే ఎక్కువగా ఇన్కమ్ వస్తుంది. అట్లాంటి టూరిజం సంబంధించి ఏదో వాళ్ళకి డెవలప్ చేసుకుని రాముడు ఎక్కడ కూడా వచ్చాడు, ఎక్కడ ఉన్నాడు అంటే అని అనుకుంటే ఓకే, కానీ లేనిపోని కథలు క్రియేట్ చేస్తే టూరిజం ఎలా వస్తుంది?
Yes.
రాదు కదా. స్థల ప్రభావము, దాని ఎఫెక్ట్ అనేది ఉండాలి. అయోధ్య ఇప్పుడు కాశీ వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అయోధ్య ఎందుకు వెళ్తున్నారు? బా అయోధ్య రామ జన్మభూమి, రాముడు పుట్టాడు, సరే వెళ్దాం. ఆ స్థల ప్రభావం అలా ఉంటుంది, దాని Impact అలా ఉంటుంది.
Yes.
దానికోసం తాపత్రయపడి వెళ్ళాలి. కానీ ఏ ఒకవేళ ఎవడో పెట్టి ఇప్పుడు ఉన్నాడు అండి ఊర్లో, ఒక మంచి గుడి కడతాడు బ్రహ్మాండంగా కట్టి, ఎక్కడే శివుడు పుట్టాడంటే ఉండమేస్తాడా? స్థల ప్రభావం అనేది ప్రతి దానికి స్థల పురాణం అని అంటారు. ఆ స్థల పురాణం అనేది ఖచ్చితంగా మన గ్రంథాల్లోనో ఎక్కడో ఉంటేనే కరెక్టే పలానా గ్రంథంలో ఉంది అది ఇదే అయ్యిండొచ్చు అని అట్రాక్ట్ అయ్యి వస్తారు. కానీ అప్పటికప్పుడు క్రియేట్ చేస్తే ఎవరు రారు.
Yes.
దానికి ఒకవేళ నిజంగా క్రియేట్ చేసినా ఇది సొల్లురా, ఇది లేదా మొన్న ఎక్కడ ఇది దీని గురించి ఏ పురాణంలో లేదురా బాబు, పద్దెనిమిది పురాణాలు ఎక్కడా లేదు. అలాంటి ఇప్పుడు ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇట్లా స్టేట్మెంట్స్ చేస్తే ఖచ్చితంగా భారతదేశం ఒక మన ప్రభుత్వం ఖండిస్తుంది. చూడాలి మరి.
Okay.
అంటే దాన్ని ఇంకా ఏ ఉద్దేశంతో మాట్లాడాడో, లేదంటే చాలామంది ఏంటి మతుండే మాట్లాడుతున్నారు లేదా అని కూడా అంటారు కదా. సో అట్లాగా ఆయన ఎందుకు అలా మాట్లాడాడనేది తెలియదు. ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణిస్తుంది, లేదంటే అట్లాంటి స్టేట్మెంట్లు పట్టించుకోకుండా వదిలేయడమే ఉత్తమం.
Yes.
ఎందుకు దానికి పాకులాడి మా అందరికీ తెలుసు కదా, అందరికీ పురాణాలు స్టోరీలు ఆల్మోస్ట్ చూచాయిగా తెలుసు, డెప్త్గా తెలియకపోయినా దానికి సంబంధించిన మో ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి.
Yes sir.
సో అలాంటి స్టేట్మెంట్ పట్టించుకోవడమే మంచిది.
Okay sir, thank you.
Thank you.